హోసన్నా జయమే అని గట్టిగా కేకేసి చెప్పండి గట్టిగా. హోసన్నా హోసన్నా జయసన్నా జయ మనకే, హోసన్నా జయ మనకే మనకే, దావీదు హోసన్నా యూదుల రాజా హోసన్నా. ఈ లోకంలో జన్మించి చివరిసారిగా యెరూషలేము పట్టణాన్ని దర్శించిన దేవుడు దేవానికి వందనాలు. పరిశుద్ధాత్మదేవా, మీ సమాధానమే మా దేశమంతటికి కలుగునుగాక, మా దేశము దీవించబడునుగాక, ఆశీర్వాదకరంగా మారునుగాక, గొప్ప రక్షణ మా దేశమంతటికి కలుగునుగాక. మా దేశమును దీవించి ఆశీర్వదించమని తలలు వంచిన మీ బిడ్డలందరిని బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. సంవత్సరాల కిందట యేసు ప్రభు ఈ భూమి మీద అవతరించి ఆయన కల్వరి శిలువలో ప్రాణము పెట్టకముందు చివరిసారిగా యెరూషలేము పట్టణాన్ని దర్శించినప్పుడు ఒక గాడిద పైన కూర్చుండి యెరూషలేము వీధుల గుండా తిరిగినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. యెరూషలేము పట్టణం అంతటికీ కూడా యేసయ్య ఆయన వాక్యమును ప్రకటించినట్లు చూడగలుగుతూ ఉంటాం. ఆయన అనేకులకు సమాధానమును ప్రకటించినట్లు చూడగలుగుతూ ఉంటాం. ఈ దినమున కూడా దేవుణ్ణి నమ్మిన మనందరి జీవితంలో అలనాడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట యేసు ప్రభు యెరూషలేము ఏ విధముగా ఊరేగించుకుంటూ ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయన వెంబడిస్తూ ఉన్న వాళ్ళంతా కూడా జయము జయము అని చెప్పుకుంటూ వెళ్ళారు. దానికి సాదృశ్యముగా ఈ దినమున ఈ ఈత మట్టలు పట్టుకొని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. మరొకసారి మన దేశమును దేవుడు దీవించాలి, మన దేశమును దేవుడు ఆశీర్వదించాలి, మన దేశమంతటికి కూడా దేవుడు రక్షణ ఇవ్వాలి. దేవుని దీవెన, దేవుని ఆశీర్వాదం మన పట్టణాలకి, మన ప్రజలకి, మన దేశానికి దేవుడు అనుగ్రహించునుగాక.